యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. దేవునికి స్తోత్రం. ప్రభు చెప్పెను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. సువార్త కూటములు మరియు దైవిక స్వస్థతనిచ్చు ఆరాధనలు. స్థలము సిఎస్ఐ చర్చ్ గ్రౌండ్స్, కంటేశ్వర్, నిజామాబాద్. ప్రతిదినము సాయంత్రము ఆరు గంటలకు. తేదీలు మే నెల రెండు వేల ఇరవై నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది బుధవారం నుండి శనివారం వరకు జరుగును. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడును. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. The Pentecost Church Mission, Christian Colony, Nizamabad.
ఎంతటి జాలి నా ప్రియ యేసయ్యా, ఇంతగా నన్ను కరుణించితివి. ఎన్నికలేని నన్ను నీవు ఏర్పరచితివి ప్రభు నీ మహిమకై.